జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చూపించే యంత్రం చాలా శక్తివంతమైన, చాలా పవర్ఫుల్, శత్రువుని నోరు బంద్ చేసేది అనమాట. శత్రువు నోరు బంద్ చేసి అదేవిధంగా శత్రువుని ఇబ్బంది పెట్టే ఇది ఒక అద్భుతమైన యంత్రము. మరియు ఒక చిన్న తంత్రం ఉంటుంది, అది కూడా చెప్తాను. యంత్రం చూడండి, పెద్దగా ఉంది అనుకోవచ్చు, కానీ దీని శక్తి కూడా అంతే పెద్దగానే ఉంటుంది మరి. ఓకేనా? మనము పిండి ఎంత పెడితే రొట్టె అంత అవుతుంది అన్నట్టుగా, అదేవిధంగా ఈ యంత్రం చూడనీకే పెద్దగా అనిపించవచ్చు, కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు రాయడానికి. కాబట్టి కొంచెం కష్టపడి రాస్తే దాని ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది, అంత రిజల్ట్ వస్తుంది, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. చాలా పవర్ఫుల్ అంటే చాలా పవర్ఫుల్, దీంట్లో తిరుగు ఉండదు ఈ యంత్రానికి. ఓకేనా? చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్కసారి చేసి చూసుకోండి డౌట్ ఉంటే. అయితే ఇది మీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు కదా, ఎక్కడైనా సరే, బిజినెస్ దగ్గర కానీ, వ్యాపారం దగ్గర కానీ, మన జాబ్ దగ్గర కానీ, లేకపోతే ఇంటి దగ్గర కానీ, లేకపోతే ఫ్రెండ్స్ల రిలేషన్లో ఎవరైనా సరే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టిరే అనుకో, రియల్గా ఇబ్బంది పెట్టి ఉంటే, ఇబ్బంది పెడితే ఈ యంత్రాన్ని భుజపత్రం మీద బ్లాక్ కలర్ మార్కర్తో రాయాలి. మంగళవారం కానీ శనివారం రోజు కానీ రాయాలి. రాసిన తర్వాత ఒకటే యంత్రం రాయాలి, ఓకేనా? 2-3 యంత్రాలు రాయాల్సిన అవసరం లేదు. ఒకటే ఒక యంత్రం రాసి వాళ్ళ పేరు, వాళ్ళ అమ్మగారి పేరు వెనకాల రాయాలి, యంత్రం వెనకాల రాయాలి. ఓకేనా? వైట్ పేపర్ మీద రాసినా పనిచేస్తుంది ఇది, అంత పవర్ఫుల్ యంత్రము. ఓకేనా? రాసిన తర్వాత అగరబత్తీల ధూపము ఖచ్చితంగా చూపించాలి. ధూపం చూపించకుంటే మాత్రం యంత్రం అస్సలు పనిచేయదు. ఓకేనా? ఇది చూపించిన తర్వాత దీనికి ధూపం పట్టి చేసి మంచిగా చేతిలో పట్టుకొని అలా నోరు బంద్ కావాలని చెప్పేసి మీరు మనసులో అనుకోవాలి. ఓకేనా? 3 సార్లు మేము మీదకి వెళ్ళి తింపుకోవాలి. తింపుకొని అలా పేర్లు చెప్పేసేయాలి. ఎవరి పేర్లు అయితే రాసారో ఆ పేర్లు చెప్పి అలా నోరు బంద్ అయిపోవాలి, వెంటనే బంద్ అయిపోవాలి, వాళ్ళు ఇట్లా కావాలి అట్లా కావాలని చెప్పేసి మీ ఇష్టం ఏది ఉంటే అది చెప్పుకోవచ్చు. ఓకేనా? ఆ విధంగా చెప్పాలి. చెప్పేసిన తర్వాత దీన్ని చిన్నగా ఫోల్డ్ చేసి ఒక తాయితలో పెట్టేసి, లేదంటే ఒక కవర్లో పెట్టాలి. ఎందుకంటే యంత్రం ఖరాబ్ కాదు, ఖరాబ్ అయితే మళ్ళీ పని చేయదన్నమాట. కవర్లో పెట్టేసి ఏదైనా పెద్ద బరువు కింద పెట్టండి, లేదంటే శ్మశానంలో పెట్టేసి ఒక రాయి పెట్టేసి రండి, కథం. మీరు ఒకసారి డౌట్ ఉంటే చేసి చూసుకొని ఎంత పవర్ఫుల్ పనిచేస్తుంది అంటే చేసిన తర్వాత దాని రిజల్ట్ అనేది మీకు అప్పుడు తెలుస్తుంది. ఓకేనా? అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆడవాళ్ళు కానీ మగవారు కానీ ఎవరైనా సరే ఈ యంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే, ఓకేనా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ఓకేనా? ఇది చేసేటప్పుడు, ఈ యంత్రాన్ని చేసేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని మాత్రమే దీంతో మీరు చేయాలి. ఓకేనా? అట్లా కాకుండా ఒకసారి ట్రై చేస్తా అని చెప్పేసి వేరే వాళ్ళ మీద ఏదో ట్రై చేద్దాం ట్రై చేస్తే అది రివర్స్ అయిపోయి మిమ్మల్ని పట్టుకుంటుంది. ఓకేనా? మిమ్మల్ని పట్టుకొని మీకు ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఎందుకంటే యంత్రానికి శక్తి ఉంటుంది, ఆ శక్తికి తెలుసు, మీకు కూడా తెలుసు. నిజం చెప్పాలంటే మీ ఆత్మసాక్షికి మీకు కూడా తెలుసు. అయితే ఆ రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది ఖచ్చితంగా. మీరు కరెక్ట్ చేశారా తప్పు చేశారా మీకు తెలుసు, యంత్రానికి ఆ శక్తికి తెలుసు. కాబట్టి ఆ శక్తి ఏం చేస్తారు, మీరు కరెక్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ రిజల్ట్ ఇస్తుంది. తప్పు చేస్తే కూడా దాని రిజల్ట్ మీకు ఇస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, కరెక్ట్ చేసుకోండి.
కరెక్ట్గా ఏది అంటే మీ శత్రువులు నిజంగా శత్రువులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఉపయోగించండి. మీరు ఇష్టం ఉన్నట్టు మాత్రం దయచేసి ఉపయోగించకండి. ఎందుకంటే మీరు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మళ్ళీ మీకు అన్ని రకాలుగా ఇబ్బందులు రావడం అనేది జరుగుతుంది. దయచేసి దాన్ని ఆచి చూసి దీన్ని వాడుకోండి. ఎందుకంటే తిరుగు ఉండదు అనమాట ఈ యంత్రానికి, చాలా పవర్ఫుల్, తిరుగులేని యంత్రం ఇది. ఓకేనా? ఈ యంత్రం చూడండి ఎంత రాయడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది మరి అది. ఓకేనా? సరే, జై గురుదత్త.